Frocks and kurtis present full on trending లో ఉన్నాయి కదా. మరి ట్రెండింగ్ లో ఉన్నాయి మనం ట్రై చేయాలా లేదా? చేయాలి చేయాలి. కానీ ఆఫ్లైన్ లో తీసుకుందామంటే ఆన్లైన్ లో ఉన్న డిజైన్స్ అండ్ మోడల్స్ దొరకట్లేదు. అలా అని ఆన్లైన్ లోనే షాపింగ్ చేద్దామంటే ఏ పేజ్ ఫ్రాడో ఏ పేజ్ ట్రస్టెడో అర్థం కావట్లేదు. ఇలా నాలాగా బాధపడే వాళ్ళకి ఈ వీడియోతో మీ ప్రాబ్లం సాల్వ్. అదెలా అంటే ఈ రోజు ఈ వీడియోలో నేను ఒక ట్రస్టెడ్ పేజ్ ని మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను, Aadhya Threads.
ఆను.
ఇది వచ్చేసి ఇన్స్టా పేజ్ అనమాట. కొత్తగా క్లాతింగ్ స్టూడియో అయితే స్టార్ట్ చేసిల్లు. ఇక్కడ వచ్చేసి ఫ్రాక్స్, కుర్తీస్, శారీస్, పట్టు శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఇలా నోటి మాట కాదు, లైవ్ లో వెళ్ళి చూసి చెప్తున్నాను అనమాట. వాళ్ళ స్టూడియోకి విజిట్ చేశాను. విజిట్ చేసి నాకు నచ్చిన తర్వాతనే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సో ట్రస్టెడ్ పేజ్, మీరు ఎలాంటి భయం లేకుండా అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు ఎలాగో బయట షాప్ చేస్తారు కదా, అదేదో ఆద్య థ్రెడ్స్ లో షాపింగ్ చేయండి. ట్రస్టెడ్ కి ట్రస్టెడ్, క్వాలిటీకి క్వాలిటీ ఉంటది. For more details follow Aadhya Threads. Thanks for watching. Bye bye.